ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్న కూటమి ప్రభుత్వం మోడీకి ఊడిగం చేస్తోందని దక్షిణాది joint action committee national chairman Gali Vinod Kumar విమర్శించారు. బ్రాడీపేటలో జరిగిన ఓ మీడియా సమావేశంలో డీజేఏసీ నేషనల్ చైర్మన్ గాలి వినోద్ కుమార్, ఏపీ అధ్యక్షురాలు జయసుధ మాట్లాడారు. ఉత్తరాది నాయకులకు కూటమి నేతలు తలవంచారని ఎద్దేవా చేశారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుందని గుర్తు చేశారు. దక్షిణాది రాష్ట్రాలకు ప్రత్యేక ఆర్థిక మండలి ఏర్పాటు చేసి హైదరాబాద్ను దేశ రెండవ రాజధానిగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పివి రమణయ్య, బీఎస్పీ వాసు ప్రకాష్, శ్రీనివాస్, మంచాల జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
విషయము దక్షిణాదికి జరుగుతున్న అన్యాయాలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా రాలేదు, ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు నెరవేరలేదు, తెలంగాణకు ప్రత్యేక ప్యాకేజీ రాలేదు, విభజన హామీలు పూర్తిగా నెరవేరలేదు. అయినా సరే ఇవాళ భారత ప్రధానమంత్రి గారిని అంటే ఒక రకంగా చెప్పాలంటే భజన చేస్తూ ఉన్న కూటమి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో బీజేపీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని, అందులో భాగస్వామ్యంగా ఉన్న కూటమి ప్రభుత్వము ఒక రకంగా మోడీ భజన చేస్తూ ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన వాటాని రప్పించడంలో వైఫల్యం చెందిందనేది వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు దక్ష ఉత్తరాది మీద ఆధిపత్యం మీద ఓ ఆయన కొత్తలో పార్టీ పెట్టిన కొత్తలో కానీ కొంతకాలం కానీ చాలా ఆయన ఎగిరెగిరి పడ్డారు. మరి అలా ఎందుకు మరి గులాంగిరి చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. బాబు గారు నలభై ఏళ్ళ రాజకీయ జీవితం, నలభై మూడేళ్ళ రాజకీయ జీవితంలో కూడా ఏనాడు ఉత్తరాదికి సాగిట పడలేదు. కానీ ఇప్పుడు మాత్రం బాగా పూర్తి స్థాయిలో ఉత్తరాది నాయకులకు, బీజేపీ నాయకులకు పూర్తి స్థాయిలో సరెండర్ అయిపోయారు. ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు. అలాగే రావాల్సిన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం రావాల్సిన వాటా ఏదైతే ఉందో ఇంతవరకు కూడా పద్నాలుగు ప పద్నా పదహారు సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా అవి రాకపోయినా సరే ఆయన ఇవాళ సీరియస్గా.
దక్షిణ భారతదేశం రెండిటికి ఎంత వ్యత్యాసం ఉందో, దక్షిణ భారతదేశం యొక్క సమస్యల మీద పోరాడుతున్నటువంటి దక్షిణాది రాష్ట్రాల జేఏసీ చైర్మన్ అయినటువంటి వినోద్ కుమార్ గారు మాట్లాడిన అన్ని విషయాలు, ఇన్ని విషయాలన్నింటిలో ముఖ్యంగా ఎంతో డీలిమిటేషన్ అనే కాకుండా పన్నుల వాటా కూడా ఒకటి ముఖ్యమైన విషయం. ఈరోజు మొన్న రీసెంట్గా స్టాలిన్ గారు కూడా ఫార్టీ వన్ పర్సెంట్ ఇవ్వాల్సిందే compulsory central government, states state government అని చెప్పి ఆయన ఒక ప్రతిపాదన పెట్టారు. అది ఇస్తామని చెప్పి మోడీ గవర్నమెంట్ ఇంతవరకు ఇవ్వకుండా ఉండటం కూడా మనం చూస్తున్నాం. రాబోయే జీడిపిలో అధిక శాతం ఉన్న బా దక్షిణ భారతదేశం మరి ఈరోజు పన్నుల విషయంలో వచ్చేసరికి అతి తక్కువ శాతంతో మరి ఈ రాష్ట్రాల్లో ఏమీ చేయలేని దుస్థితిలో ఉంది. రాబోయే రోజుల్లో దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా ఉన్న సమస్యలన్నిటి మీద పోరాటం చేయాలని చెప్పి మేము ఈ విధంగా ఆలోచించడం అయింది. ముఖ్యంగా ఈవీఎంల మీద ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలకు వ్యతిరేక.
ఎందుకంటే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల యొక్క పాలనా విధానాల్ని మనం పరిశీలించినట్లయితే కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకి మొత్తంగా ఈ యొక్క ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి వాళ్ళ నేతృత్వంలో పాలన సాగిస్తూ ఉన్నది. ఏదైతే పబ్లిక్ సెక్టార్ ఏదైతే ఉందో పబ్లిక్ సెక్టార్ను సమూలంగా ధ్వంసం చేసి ప్రైవే ప్రైవేట్ సెక్టార్స్కి తివాసీలు పరిచినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మరి మతం అనేది వ్యక్తిగతం, మతోన్మాదాన్ని మతాన్ని రెచ్చగొట్టి అధికారాన్ని కైవసం చేసుకొని ఈ రోజున రాష్ట్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిశీలించినట్టయితే కూటమి ప్రభుత్వం వాళ్ళకి బానిసత్వం చేస్తూ ఉన్నది. ఈ రోజున జగన్ కానీ చంద్రబాబు కానీ వారి పరిపాలనలో మరి స్పెషల్ ప్యాకేజీ, ప్రత్యేక హోదా ఇచ్చినప్పుడు స్పెషల్ ప్యాకేజీ మీకు ఇస్తామన్నారు. దాని గురించి ఏమైనా ప్రస్తావన చేశారా? లేదు. ప్రయోజనాలు ఇవాళ పబ్లిక్ సెక్టార్ను ధ్వంసం చేయటం వల్ల రిజర్వేషన్ ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు కదా ఎనభై శాతం.